అందరికీ నమస్కారం. నా పేరు సత్యవతి. Telugu ruchi యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ సగ్గుబియ్యం వడలు. ముందుగా కావలసిన పదార్థాలు చూద్దాం. సగ్గుబియ్యం మూడు కప్పులు, బంగాళదుంపలు రెండు పెద్దవి, వేరుశనగపప్పు ఒక కప్పు, పచ్చిమిర్చి మూడు, కరివేపాకు రెండు రెమ్మలు, అల్లం ఒక ఇంచు, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, కొంచెం కొత్తిమీర, ఉప్పు రుచికి సరిపడా.
హ్మ్.
ముందుగా మూడు కప్పులు సగ్గుబియ్యం రాత్రి అంతా నానబెట్టుకొని ఇట్లా పట్టుకుంటే మెత్తగా ఉండేటట్టు నానబెట్టుకోవాలి.
హ్మ్.
మనం తీసుకున్న రెండు బంగాళదుంపలు మెత్తగా ఉడకబెట్టుకొని ఇలా చేసుకోవాలి.
హ్మ్.
మనం తీసుకున్న వేరుశనగ పప్పు బాగా వేయించుకొని లో ఫ్లేమ్లో ఇలా పలుకులుగా గ్రైండ్ చేసుకోవాలి. తయారీ విధానం: ముందుగా సగ్గుబియ్యం వేసుకుందాం ఈ గిన్నెలో. తర్వాత బాయిల్ చేసిన బంగాళదుంపలు, ఆ తర్వాత అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వేరుశనగపప్పు పలుకులు, జీలకర్ర, సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి, నీళ్ళు వేయకుండా. ఇలా కలిపిన పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చేతికి ఆయిల్ రాసుకొని చిన్న చిన్న వడలుగా నొక్కి మధ్యలో హోల్ పెట్టుకోవాలి. హోల్ పెట్టుకుంటే బాగా ఎగుతుంది. ముందుగానే కొన్ని చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఫ్రై చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పొయ్యి మీద పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో చూసుకోవాలి. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం ఒక్కొక్క వడని తీసి ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన క్రిస్పీ సగ్గుబియ్యం వడ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మరొక వంటకంతో కలుద్దాం. అందరికీ నమస్కారం.